ఉమ్మడి ఆదిలాబాద్ నుండి తెలంగాణ మంత్రివర్గంలో ఎవరికి చోటు కల్పించాలనే అంశంపై రేవంత్ రెడ్డి ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించి మొన్నటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి వ్యూహకర్తగా పనిచేసిన ఆచార్య కోదండరాంను ఎమ్మెల్సీగా ఎంపిక చేసి విద్యాశాఖ మంత్రిగా నియమిస్తారన్న వార్తలు నిజం కాబోతున్నాయా? 2 రోజులుగా జరుగుతున్న ఈ పరిణామాలు నిజమైనవిగా అనిపిస్తున్నాయి. బెల్లంపల్లి నియోజకవర్గం నెన్నెలకు చెందిన ఆచార్య కోదండరాం మంత్రి పదవి ఇవ్వడం అనేది నూరుపాళ్ల నిజం. ఎలాగో ఆదిలాబాద్కు ప్రాతినిధ్యం లేదు కనుక కోదండరాంను నియమించడం ద్వారా నిజమైన ఉద్యమకారునికి చోటు కల్పించడంతో పాటు ఆదిలాబాద్ వాటా తీరినట్లు అవుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు సమాచారం. ఢిల్లీ వెళ్లిన రేవంత్ రెడ్డి కేబినెట్ విస్తరణ విషయాలు అధిష్టానంతో చర్చించే అవకాశాలున్నాయి. కొత్తగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న టీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పాటు ఎవరికి కేబినెట్లో అవకాశం కల్పించాలన్న ఏకాభిప్రాయానికి రావచ్చు. అందులో ముఖ్యంగా కోదండరాం పేరు ఖరారు కావచ్చని అంటున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి కేబినెట్లోకి ఎవరిని తీసుకోవాలనే దానిపై చర్చ జరుగుతుంది. ఆ చర్చలో ప్రధానంగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారికి స్థానం కల్పించాలని డిమాండ్ ఉన్నప్పటికీ అంతకంటే ప్రధానంగా కోదండరాం సేవలు రాష్ట్రానికి అవసరమని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తుంది. తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర ఏర్పాటులో కోదండరాం పాత్రను ఒక కేసీఆర్, కేటీఆర్, బాల్క సుమన్ ఇలాంటి వారు ముగ్గురు నలుగురు మినహాయిస్తే 4 కోట్ల మంది ఒప్పుకుంటారు. అలాంటి గొప్ప వారికి ప్రభుత్వంలో ఉన్నత స్థానం కావాలని ఆయన అభిమానులు ఎదురు చూస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ వైపు నిలిచి రాష్ట్రంలో అధికారం తీసుకోవడానికి కోదండరాం విశేష కృషి చేశారు. ఈ విషయాలన్నీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ లాంటి వారు కోదండరాంకు మద్దతుగా నిలిచారని చెప్పవచ్చు. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా నుండి మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్, బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్లు సైతం మంత్రి పదవి ఆశిస్తున్నారు. ఆ ముగ్గురి కంటే మొదటి ప్రాధాన్యత కోదండరాంకు మంత్రిగా అవకాశాలు కల్పించే సూచనలు కనిపిస్తున్నాయి. తెలంగాణ అభివృద్ధిలో కోదండరాం పాత్ర ఖచ్చితంగా ఉండాలన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇకపోతే ఇప్పటి వరకు కేబినెట్లో విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం, ఆదిలాబాద్ జిల్లాకు చోటు కల్పించకపోవడం, ఈ అంశాలను చూస్తుంటే అది ఖచ్చితంగా ఆచార్య కోదండరాం కోసమేనన్న వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. తెలంగాణ ఉద్యమం చల్లారిన ప్రతిసారి కోదండరాం జేఏసీ నాయకత్వంలో విద్యావంతులను, యువకులను కూడగట్టి సకల జనుల సమ్మె, సాగరహారం లాంటి కార్యక్రమాలను చేపట్టి ఉద్యమానికి ఊపిరిపోశారు. అలాంటి నాయకుడిని పక్కన పెట్టిన కేసీఆర్ తానొక్కడినే తెలంగాణకు హీరో అని చాటి చెప్పుకునే ప్రయత్నం చేశారు. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించిన నాయకులందరినీ తొక్కిన గత టీఆర్ఎస్ ప్రభుత్వంకు చెంపపెట్టులా ఉండాలంటే కోదండరాంను కేబినెట్లో తీసుకోవడమే మంచి జవాబుగా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందెశ్రీ రాసిన జే జే హే తెలంగాణ రాష్ట్ర గీతాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం తొక్కిపెట్టగా ఇప్పుడు ఆ పాట రాష్ట్ర గీతంగా ఆదరణ అందుకుంటుంది. కోదండరాం తన జీవితకాలం ఆశయంగా పెట్టుకున్న తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత తమ సర్కు గౌరవాన్ని ఇవ్వని కేసీఆర్ పై పోరాడి గద్దె దించడంలో కోదండ రామానుచారులు కాంగ్రెస్ గెలుపు కోసం గట్టిగా పనిచేశారు. ఇవన్నీ గుర్తించిన రేవంత్ రెడ్డి గత పాలకులకు బుద్ధి చెప్పడంలో భాగమే వ్యూహాత్మకంగా కోదండరాంను కేబినెట్ లో తీసుకొని విద్యాశాఖ మంత్రిగా పదవి ఇవ్వడం ఖాయమంటున్నారు. రాష్ట్ర ప్రజలు విద్యాశాఖ మంత్రిగా కోదండరాంను మాత్రమే ఊహించుకుంటున్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.